Please like and subscribe. Akki ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన గౌరీ శంకర్ని ఇంట్లో ఉన్న ఆర్య అను ఫోటోలు చూసి ఇంకా షాక్ అవుతారు. మా ఫొటోస్ ఇక్కడ ఎందుకున్నాయని అడుగుతారు. ఇంకా జెండే అక్కి ఏదో చెప్పి ఇంకా మేనేజ్ చేస్తారు. తర్వాత ఇంకా శంకర్ గౌరీని తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అంటాడు. ఇంకా పైనుంచి వచ్చిన అబ్బాయి ఏమైందని చెప్పి అడుగుతాడు. నీకోసం గౌరీ శంకర్ వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళారని చెప్పగానే సరేలే భోంచేద్దామని చెప్పి ఇంకా అబ్బాయి అంటాడు. ఇంకా అందరం కలిసి భోజనం చేయడానికి వెళ్తారు. ఇంకా మరోవైపు ఇంటికి వచ్చిన గౌరీ శంకర్ని డ్రైవింగ్ని తిడుతూ ఉంటుంది. ఇంకా శ్రావణి ఏంటక్క మీరు వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తారు, ఇప్పుడేంటి గొడవ పడుతూ వస్తున్నారు అని అంటే ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు మీరు ఎప్పుడు గొడవ పడతారో ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటారో ఎవ్వరికీ తెలియదు అన్నయ్య అని అంటే ఇంకా యాదగిరి నిజమైన స్నేహితులు అంటే ఇలాగే ఉంటారు, ఇంతకీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారంటే ఇంకా గౌరీ వినాయక చవితికి అక్కినేని జెండేసాన్ని ఇన్వైట్ చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చామని చెప్పి వెళ్ళాం అంకుల్ అంటే ఇంకా యాదగిరి అవునా అభయ్ బాబుని కూడా పిలిచారా అంటే ఇంకా శంకర్ పిలిచాం, కాకపోతే తను మీటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు, మమ్మల్ని కలవటం కుదరలేదు, పండక్కి వస్తామని చెప్పమన్నాడంట అని అంటే ఇంకా గౌరీ ఏంటో అక్కి జెండే సార్ లాగే అబ్బాయి ఎవరితో కలవడేమో అని అంటే ఇంకా యాదగిరి అలాంటిది ఏం లేదు మేడం, అభయ్ కూడా చాలా మంచివాడు, అందరితో చాలా త్వరగా కలిసిపోతాడు అని అంటే ఇంకా శంకర్ నాకేంటో అలా అనిపించడం లేదు బాబాయ్. సరే అది పక్కన పెడితే వాళ్ళేంటి విచిత్రంగా మా ఇద్దరు ఫోటోలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు అని అంటే ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు వాళ్ళ ఇంట్లో మీ ఫొటోస్ ఉండడం ఏంటి అన్నయ్య అని అంటే ఇంకా శంకర్ అదే కదరా నాకు షాకు, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలరా, ఆ ఫోటో చూసి నాకు నేనే మురిసిపోయాను అని శంకర్ చెప్తూ ఉంటే అయినా వాళ్ళు మీ ఫొటోస్ ఎందుకు పెట్టుకుంటారు వాళ్ళు అని శ్రావణి అనగానే ఇంకా శంకర్ కాంటెస్ట్ అని చెప్పబోతుంటే ఇంకా గౌరీ శంకర్ని ఆపుతుంది. వెంటనే ఇంకా అందరూ పండగ పనులు ఉన్నాయని వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు భోజనం చేస్తున్న అబ్బాయి వాళ్ళ అమ్మ అను తినిపించిన జ్ఞాపకం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వంట బాగుంది ఇంకా అతిథులు వచ్చిన వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా అక్కి వంట నేను చేయలేదంటే ఇంకా అబ్బాయి అక్కి ఇది నువ్వు చేయలేదా అంటే ఇంకా రాకేష్ సర్వెంట్స్ ఎవరైనా చేసి ఉంటారులే అబ్బాయి అనగానే ఇంకా జెండే కాదు అంటాడు. ఇంకా అబ్బాయి మరి ఎవరు చేశారు, అచ్చం అమ్మ చేతి వంటలాగే ఉంది, టేస్ట్ చూడగానే నాకు అమ్మ గుర్తుకు వచ్చింది అనగానే ఇంకా జెండే ఇందాక గౌరీ శంకర్ వాళ్ళు వచ్చారు కదా గౌరీని చేసింది అంటే ఇంకా అబ్బాయి ఆవిడ చేసిందా అనగానే ఇంకా అక్కి అవునన్నయ్య అంటుంది. జెండే ఇంతమందికి వంట చేయడం అక్కి వల్ల అవుతుందో లేదోనని నేనే గౌరీ గారిని హెల్ప్ చేయమని అడిగాను అని జెండే అంటాడు. ఇంకా అక్కి తను వంట చేస్తుంటే నేనే షాక్ అయ్యాను అన్నయ్య, సేమ్ అమ్మ చేసినట్టు చేసిందని అంటే ఇంకా చెప్పగానే అక్కి అలా అనగానే నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది. ఆవిడకి ఒకసారి thanks చెప్పాలి అనగానే, నువ్వు వాళ్ళకి thanks చెప్పాలి అనుకుంటే రేపు వినాయక చవితికి వాళ్ళ ఇంటికి రావాలి అని అంటుంది. ఇంకా అభయ్ సరే అంటాడు. ఇంకా మరోవైపు సంధ్య, శ్రావణి పూజకి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే ఇంకా శంకర్ వాళ్ళ పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా శంకర్ పత్రి తీసుకొని వస్తాడు. ఇద్దరు తమ్ములను చూసి ఇక్కడేం చేస్తున్నారని అడగగానే గౌరీ గారికి హెల్ప్ చేద్దామని వచ్చామంటారు. ఇంకా తర్వాత అందరూ కలిసి వినాయక చవితికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. పనులు చేస్తూనే ఇంకా శంకర్ తన ఫస్ట్ లవ్ గురించి చెప్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.